పశ్చిమగోదావరి జిల్లాలోని పట్టణాలకు వైద్యం, విద్య తదితర పనుల నిమిత్తం వచ్చే పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. స్థానిక పాత బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగరాణి మాట్లాడుతూ జిల్లాలోని ఎనిమిది ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, వాటిలో మూడు క్యాంటీన్లను భీమవరం పట్టణంలో ఏర్పాటు చేసి నేడు ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన చేసి పేదలు ఆకలితో ఉండరాదనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. భీమవరం, తాడేపల్లిగూడెం, పాలకొల్లు తదితర ప్రాంతాలకు పేద ప్రజలు వైద్యం, విద్య తదితర పనుల కోసం వస్తూ ఉంటారని, వారు ఎక్కువ ఖర్చు పెట్టి ఆహారం కొనలేక ఇబ్బంది పడే పరిస్థితులున్నాయన్నారు. ఇటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా పేదవారి ఆకలి తీర్చేందుకు సంకల్పించడం జరిగిందన్నారు. శుభ్రంగా, రుచిగా ఆహార పదార్థాలను తయారు చేసి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకి అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
క్యాంటీన్స్ ప్రారంభమవుతున్నాయి. ఆ, ఇది ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ ఇదితో ఆ, పేదలకు అన్నం పెట్టాలని చెప్పేసి టూ సిటీస్కి ఇక్కడ భీమవరం, ఆ, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాలకి చాలామంది నియర్ బై గ్రామాల నుంచి వైద్యం కోసం, చదువుల కోసం, రకరకాల పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. వారికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తినడానికి లేక ఆకలితో ఉండకూడదని చెప్పేసి ఆ, అతి తక్కువ ఖర్చుతోటి ఆ, ఈ క్యాంటీన్లు అన్నీ కూడా పేదవారికి అందుబాటులోకి తీసుకురావడం చాలా గొప్ప విషయం. సంవత్సరాలుగా కార్మికులకు పనులు లేక, ఆ, బిల్డింగ్ కార్మికులు కార్మికులు ఆ తర్వాత రకరకాల కార్మికులకి అసలు స- పని లేక ఆ, ఆకలితో ఉండే టైంలో ఈ ఇలాంటి సమయాల్లో ఇప్పుడు అన్నీ కూడా ఇంప్రూవ్ అయినాయి, ఆ, పనులు దొరుకుతున్నాయి. అట్లాగే వారికి ఆ, కడుపు నింపే ఈ ఆహారం దొరకడం అనేది చాలా గొప్ప.